ఓకే రైట్, జై భీమ్ మిత్రులారా, మనం ఈరోజు ఏం మాట్లాడుకోబోతున్నామంటే సిరిసిల్ల జిల్లాలో పిల్లలపైన విపరీతమైన కర్రలతో కొట్టడం జరుగుతుంది. ఆ వీడియో మనం కూడా ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం మనము.
నా పేరు అశ్విని సార్, నేను ఎల్లారెడ్డిపేట నుంచి మాట్లాడుతున్నా. మా పీటీ సారంపల్లి గురుకులం సార్ మాది. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం మేము ఇక్కడ. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఉంటున్నాం. జోష్నా పీటీ, ఆమెది గవర్నమెంట్ జాబ్ కూడా కాదు. ఆమె కన్నా ముందు నలుగురు వచ్చిర్రు, వాళ్ళ మీద కంప్లైంట్స్ రాసుకుంటా రాసుకుంటా వాళ్ళని పంపించేసింది. ఆమె ఉంది, ఉన్నా కూడా మేము ఏం అనలేదు. ప్రిన్సిపల్ కంప్లైంట్ ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలేదు. వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలేదు. జూనియర్ వీపీకి ఇచ్చినాం, యాక్షన్ తీసుకోలేదు. అసలు ఎవరిని చెప్పినా అసలు పట్టించుకుంటలేరు. మా పేరెంట్స్ మమ్మల్ని ఇక్కడ ప్రేమతో వదిలేసి వెళ్తారు సార్. కానీ మేము ఇక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఒక స్టూడెంట్ ని ప్రేయర్ టైంలో పీరియడ్స్ ఉన్నప్పుడు ఒక ఆడపిల్లని బట్టలు లేకుండా బాత్రూంలోకి వచ్చి కొడుతుంది సార్. ఇది టీచర్ ఉన్న క్వాలిటీ అయినా? కొట్టకుండా వీడియో రికార్డ్ చేస్తారు సార్. పర్సనల్ డైరీస్ అన్ని చదువుతుంది. ఇది ఒక టీచర్ కి ఉన్న క్వాలిటీ అయినా? మేడం సస్పెండ్ కావాలి, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి, ఆ లెటర్ మాకు చూపించాలి. అప్పటి వరకు మేము ఇక్కడ నుంచి కదలేదు.
మీరే విన్నారు కదా మిత్రులారా, ఆ వీడియో ఎంత అమ్మాయి ఎంత బాధపడుకుంటా చెప్తున్నది ఆ వీడియోలో. అమ్మాయి పీరియడ్ సమయంలో, పీరియడ్కి రాని సమయంలో పీరియడ్ అయిందండి. బాత్రూమ్కి పోయి చేంజ్ చేసుకునే సమయంలో పీటీ మేడం పోయి ఆ డోర్ తీసేసి మరీ వీడియో రికార్డింగ్ చేసుకుంటా కర్రలతో కుట్టడం జరుగుతుంది. అంటే ఇది ఏం మాత్రం న్యాయం ఉన్నది? తెలంగాణ సమాజం ఎక్కడ పోతున్నది? స్టూడెంట్స్ పైన మీకు అంతగానము ఉత్సాహం ఎందుకు స్టూడెంట్స్ పైన? నాకు అర్థం కాదు. తల్లిదండ్రులు మీ మీద డిపెండ్ అయ్యి పెట్టి పోతారు, అర్థమవుతుందా? మీ మీద డిపెండ్ అయ్యి పెట్టి పోతారు. నేను లేకపోయినా కానీ ఇక్కడ ఉన్న టీచర్స్ అయినా సరే ఎవరైనా సరే తల్లిదండ్రులతో సమానము, వాళ్ళు హ్యాపీగా చూసుకుంటారని మీ మీద డిపెండ్ అయ్యి పెట్టి పోతారు. డిపెండ్ అయ్యి పెట్టి పోతే మీరు ఎంతో చాలా వాళ్ళని చాలా హ్యాపీగా చూసుకోవాలి. అన్నంత మాత్రం నాకు ఇష్టం వచ్చిన వాళ్ళు కొడుతుంటే చూసుకుంటూ కూర్చుంటారా? ఏం తమాషా పడుతున్నారా? మేము కూడా హాస్టల్లోనే చదువుకున్నాం, మేము కూడా, మాకు కూడా తెలుసు. కానీ పీరియడ్ సమయంలో అవు బరాబర్ <clears throat> పేరుకు రారు. ఇప్పుడు వందలాది మంది స్టూడెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లమ్స్ అయితే ఆ వందలాది మంది రాను, ఒక 10 మంది రారనుకో, ఏమవుతున్నది? నీ అమ్మమ్మలు ఏమైనా పోతున్నదా? ఏం తమాషానా? ఇమీడియట్గా ఈమెను సస్పెండ్ చేసి వాడాలి. ఈ పీటీ మేడం ఏ మేడం అయితే ఉన్నదో ఆమెను ఇమీడియట్గా సస్పెండ్ చేసి వాడేయాలి. ఏం ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఏమన్నా తమాషానా స్టూడెంట్స్ పైన? ముందే చెప్తున్నాం మిత్రులారా, మీ తల్లిదండ్రులు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళందరూ పోయి హాస్టల్స్కి పోయి ఒకసారి పోయి అడగండి స్టూడెంట్స్ను, ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఈ వ్యవస్థ నడుస్తుంది, ఏ విధంగా ఈ హాస్టల్స్ నడుస్తున్నాయి, టీచర్స్ ఏ విధంగా ఉన్నారు, పీటీ మేడాలు అయినా సరే ఏ విధంగా ఉన్నారు అంటే ఒకసారి <clears throat> హాస్టల్స్లో ఒకసారి అడగండి పోయి, తెలుస్తుంది మీకే. అరే అమ్మాయి అక్కడ పీరియడ్ సమయంలో ఫీవర్స్ వస్తాయి, ఎక్కడ పోతుంది సమాజం? ఒకసారి మీరే బాగా ఆలోచించండి మిత్రులారా. తల్లిదండ్రులు ఎవరైనా సరే ఒకసారి హాస్టల్స్కి ఒకసారి ఇమీడియట్గా ఒకసారి పోయి చూడండి, చెకింగ్ చేయండి స్టూడెంట్స్ అనే టీచర్స్ని మరియు పీటీ మేడాన్ని ఒకసారి 100% పీటీ మేడాన్ని మాత్రం 100% చెకింగ్ చేయండి. ఎందుకంటే పీటీ మేడము నేనే ఈ హాస్టల్కి రాజును అన్నట్టు ఫీల్ అవుతారు ఎవరైనా సరే, ఏ హాస్టల్లో అయినా సరే ఎవరైనా సరే. వాళ్ళు కట్టే పట్టుకుంటారు, పిల్లలు ఆడు ఉరికే ప్రయత్నం చేపిస్తారు. కొట్టడానికి మీ అబ్బాయి మీ అమ్మ ఎవరు ఇవ్వలేరు అధికారం, అర్థమవుతుందా? ఏ రాజ్యాంగంలో ఉంది కొట్టుమని స్టూడెంట్స్ కొట్టుమని అని ఏ రాజ్యాంగంలో ఉంది? ఏం పిల్లలాటనా?
ఇంకోసారి స్టూడెంట్స్ని భయం పెట్టిర్రు అనుకో, జర్నలిస్టులు ఎవరెవరైతే జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళందరూ హాస్టల్స్కి మొత్తం వస్తారు. మొత్తం వచ్చి మీ ప్రతాపం ఏమో బయట పెడతారు. అవును, ఏం తమాషానా?